ఈ షఫ్లింగ్లో ఆసక్తి రేపుతున్న మరో కాన్స్టిట్యున్సీ నరసరావుపేట లోక్⁬సభ కాన్స్టిట్యున్సీ. దీనికి ఇన్ఛార్జ్ నియామకంపై ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. లావు కృష్ణదేవరాయలు ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎంపీని మార్చొద్దని కోరుతున్నారు నలుగురు ఎమ్మెల్యేలు. లావు కృష్ణదేవరాయలు మార్చితే 5-6 చోట్ల ఇబ్బంది పడతామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యేలు. అలాగే బీసీ వర్గానికి చెందిన నాగార్జునకు నరసరావుపేట ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చే యోచనలో ఉంది హైకమాండ్. దీనిపై కృష్ణదేవరాయలు కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను నరసరావుపేట తప్పించి ఇంకెక్కడ పోటీ చేయనని కూడా మీడియా ముఖంగా NTVతో కూడా మాట్లాడుతూ ఆయన చెప్పారు. ఇదే విషయాన్ని జగన్కి కూడా చెప్పానని చెప్పి ఆయన చెప్పారు. మరి అధిష్టానం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేల నుంచి కూడా ఒక ఎంపీని మార్చొద్దని, ఎంపీ సీట్ను మార్చొద్దని చెప్పి, కృష్ణదేవరాయలు మార్చొద్దని చెప్పి వినతి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం. నరసరావుపేట లోక్⁬సభ ఇన్ఛార్జ్ నియామకంకి సంబంధించిన అప్డేట్ చూస్తున్నాం. లావు కృష్ణదేవరాయలు మార్చొద్దని నలుగురు ఎమ్మెల్యేలు కోరుతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన మార్చితే 5-6 చోట్ల ఇబ్బంది పడతామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యేలు. ఈ నేపథ్యంలో ఇక్కడ బీసీ వర్గానికి చెందిన నాగార్జునకు నరసరావుపేట ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చే యోచనలో హైకమాండ్ కనబడుతుంది. మరి ఎమ్మెల్యేల రిక్వెస్ట్ను కన్సిడర్ చేస్తుందా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఈవెన్ కృష్ణదేవరాయలు కూడా ఆసక్తి కనబరచలేదు. జగన్కే చెప్పాను నేరుగా, నేను నరసరావుపేట నుంచి పోటీ చేస్తానని చెప్పి, అక్కడ తప్ప ఇంకెక్కడా పోటీ చేసే పరిస్థితి లేదని చెప్పి జగన్కి నేరుగా చెప్పానంటూ NTVతో మాట్లాడిన సందర్భంలో కూడా కృష్ణదేవరాయలు మనకి చెప్పారు.
అయితే మా ప్రతినిధి కృష్ణ గుంటూరు నుంచి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కృష్ణదేవరాయ మనతో మీతోటే మాట్లాడారు. కృష్ణ, నేను నరసరావుపేట నుంచి తప్ప వేరే ఎక్కడి నుంచి పోటీ చేయను, ఇదే విషయాన్ని జగన్కి కూడా నేరుగా చెప్పానని చెప్పినటువంటి. ఇప్పుడు ఆయనకి సపోర్ట్గా నలుగురు ఎమ్మెల్యేలు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎవరి ఎమ్మెల్యేలు 5 చోట్ల ఇబ్బంది పడతామని చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఏవా 5 చోట్లు?
అంటే ఇక్కడ ప్రధానంగా పల్నాడు జిల్లాలో ఉన్న నరసరావుపేట పార్లమెంటు పరిధిలో మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అయితే దాంట్లో 5 నియోజకవర్గాలు ఏదైతే గురజాల కానీ, మాచర్ల కానీ, సత్తెనపల్లి కానీ, పెదకూరపాడు, నరసరావుపేట, ఈ 5 కూడా చాలా కీలకమైన నియోజకవర్గాలు. ఇక్కడ అంటే ప్రధానంగా కృష్ణదేవరాయలు గతంలో అనేక కార్యక్రమాలు చేశారు. ఎంపీగా కూడా ఎంతో కొంత అక్కడ గుర్తింపు ఉంది. అంటే స్థానిక ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ కూడా ఒక రకంగా చెప్పాలంటే అదనంగా క్రెడిబిలిటీ ఉంది. ఈ నేపథ్యంలోనే గతంలోనే ఎమ్మెల్యేలు సీఎంఓకి కూడా వివరించడం జరిగింది. ఏదైతే కృష్ణదేవరాయల్ని ఎంపీగా కాదు వేరే సామాజిక వర్గాన్ని ఇక్కడ పెట్టాలని ఆలోచించారో అప్పుడే సీఎంఓలో ఉన్నటువంటి కొంతమందికి వీళ్ళు ఒకళ్ళొకళ్ళుగా వెళ్ళటం కానీ లేదంటే అందరు కలిసి వెళ్ళటం కానీ మొత్తంగా సీఎంఓకి అయితే ఈ సమాచారం అందించారు. అయితే ఆ తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఎంపీతో భేటీ అయిన సందర్భంగా గుంటూరులో పోటీ చేయాలి అంటే గుంటూరులో కొంచెం టఫ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం ఓట్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి కృష్ణదేవరాయలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అక్కడ పోటీ చేయాలనేటువంటి సూచన అయితే చేశారు. అయితే దీనికి కృష్ణదేవరాయలు ససేమిరా అన్నారు. ఎందుకంటే పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని పనులు చేయాల్సిన పరిస్థితి ఉంది, అక్కడి నుంచే పోటీ చేసి ఆ పనులను పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచన అయితే చేశారు. కానీ ఇప్పుడు అనూహ్యంగా కృష్ణదేవరాయలకి ఎంపీనే కాకుండా ఆయనే సెల్ఫ్గా కాకుండా అదనంగా ఎమ్మెల్యేలు కూడా మద్దతు పలికినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీంట్లో ప్రధానంగా కాసు మహేష్ రెడ్డి ఎవరైతే గురజాల ఎమ్మెల్యే ఉన్నారు, అదేవిధంగా మాచర్ల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు, నరసరావుపేట నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నారు, పెదకూరపాడు నుంచి నంబూరు శంకర్ ఉన్నారు. వీళ్ళు నలుగురు కూడా ఇప్పుడు సీఎంఓలో ఉన్నారు. నరసరావుపేట పార్లమెంటుకి సంబంధించినటువంటి ఫైనలైజ్ చేయాలి అంటే అభ్యర్థిని ఫైనలైజ్ చేయాలి.
వీళ్ళ నలుగురికి కూడా షఫ్లింగ్లో ఉన్నట్టున్నారుగా. వీళ్ళ నలుగురు కూడా ఎవరైతే ఆయనకి సపోర్ట్ చేస్తున్నారో ఆ నలుగురు కూడా షఫ్లింగ్లో ఉన్నట్టున్నారుగా.
షఫ్లింగ్లో ఉన్నప్పటికీ కూడా అంటే కాసు మహేష్ రెడ్డి ఒకవేళ మార్చాల్సిన ప్రయత్నం చేస్తే కాసు మహేష్ రెడ్డిని నరసరావుపేట పంపిస్తారని ఒక కామెంట్ అయితే వినపడతా ఉంది. అదేవిధంగా పెదకూరపాడుకి సంబంధించి ఎటువంటి షఫ్లింగ్స్ ఉండవు అనేది కొంత జరిగింది. అయితే మొత్తంగా పల్నాడు ప్రాంతానికి సంబంధించి మేజర్గా షఫ్లింగ్స్ అయితే ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వేరే ఎవరు కూడా ప్రత్యామ్నాయం అంత బలమైనటువంటి అభ్యర్థులు ఎవరికి ఉన్నట్టుగా కనిపించడం లేదు. అయితే ఈ ఉన్న నలుగురిని కూడా ఇటువైపు నుంచి అటువైపు నియోజకవర్గాలు మార్చే ప్రయత్నం ఉంటుంది, కానీ అభ్యర్థులు మార్చే ప్రయత్నం పెద్దగా ఉండకపోవచ్చు అనేది పార్టీ వర్గాలు చేస్తున్నటువంటి ప్రయత్నం, చెప్తున్నటువంటి మాట. ఈ నేపథ్యంలోనే అక్కడ ఒకవేళ కృష్ణదేవరాయలను కానీ తప్పిస్తే అంటే అదనంగా ఇంకొంత నష్టపోతాం, పార్టీ కొంత నష్టపోతుంది. ఈ నియోజకవర్గాల్లో ఎంతో కొంత పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కృష్ణదేవరాయలు, ఆ తద్వారా వచ్చే ఓట్లు పోగొట్టుకుంటాం అనేటువంటి ఆ ఆలోచన అయితే ఎమ్మెల్యేలో ఉంది. అదే ఆలోచనని సీఎంఓలో గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అక్కడ భేటీ సందర్భంగా అదే విషయాన్ని స్పష్టం చేస్తారా, లేదంటే అధిష్టానం చెప్పిన వ్యక్తిని ఎంపీగా వాళ్ళు అంగీకరిస్తారా అనేటువంటిది ఇప్పుడైతే తేలాల్సి ఉంది. కాకపోతే కృష్ణదేవరాయలు అయితే మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, చేస్తే నరసరావుపేట నుంచి పోటీ చేస్తాను, లేదంటే రాజకీయాలకు దూరంగా ఉంటాను, కానీ గుంటూరు వచ్చి పోటీ చేయను అనేది మాత్రం స్పష్టంగా చెప్తున్నటువంటి అంశం. ఇప్పుడు ఈ నలుగురు వెళ్ళిన తర్వాత, ఎమ్మెల్యేలు నలుగురు కూడా వెళ్ళిన తర్వాత అక్కడ అభిప్రాయ సేకరణ చేస్తారు. ఖచ్చితంగా ఆ అభిప్రాయాన్ని కూడా పరిగణలో తీసుకుంటారు. ఒకవేళ కాదు ఇంకేదన్నా సామాజిక వర్గాల అంశాన్ని దాన్ని కానీ అంచనాన్ని కానీ తీసుకొని అధిష్టానం చెప్పిన వ్యక్తిని నిలబెట్టే క్రమంలో ప్రత్యామ్నాయంగా ఏం చేయొచ్చు అంటే అభ్యర్థులకి నష్టం కలగకుండా, నియోజకవర్గాలకి నష్టం కలగకుండా ఎలాంటి ప్రక్రియ చేయొచ్చు అనేది కూడా అధిష్టానం పూర్తి స్థాయిలో ఆలోచిస్తుంది. తద్వారా అంటే అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి, అంటే అధిష్టానానికి ఆమోదయోగ్యంగా ఉండాలి, ఇటు ఎమ్మెల్యేలు కూడా ఆమోదయోగ్యంగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థికి సంబంధించి ఒక కొలిక్ అయితే అంశం కొలిక్ వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
All right, thanks for the updates Krishna.